అంటున్నానంటే ఇప్పుడు చిలకలూరుపేటలో ఒక సంఘటన జరిగింది, మేబీ అందరికీ తెలిసే ఉంటుంది, నేనే లేటుగా చెప్తున్నాను. చిలకలూరుపేటలో అక్కడ టౌన్ మధ్యలో హైవే పక్కన ఒక shopping complex Sai Karthik, NRI Sai Karthik అనే కుర్రాడికి చెందింది, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. అది ప్రస్తుతం వివాదంలో ఉంది. అదేంటంటే దాని ఓనర్ అంటే వాళ్ళ తల్లిదండ్రులు గతంలో ఒక టీడీపీ నాయకుడి దగ్గర డబ్బులు అప్పు వడ్డీకి తీసుకున్నారు. సో అది తిరిగి చెల్లించే క్రమంలో వాళ్ళకి వాళ్ళకి మధ్య విభేదాలు వచ్చి ఈ షాపింగ్ కాంప్లెక్స్ మీద అక్కడ పెద్దల కళ్ళు పడ్డాయి. దీని విలువ 30 కోట్లకు పైగా ఉంటుంది. ఎందుకంటే ఆ సిటీ ఆ టౌన్ మధ్యలో ఉంటుంది, హైవే పక్కన ఉంటుంది, చాలా పెద్ద కాంప్లెక్స్ కదా, మీకు రోడ్డు మీద కూడా హైవే పక్కన కనిపిస్తుంది. సో దీన్ని రాసిచ్చేయమంటున్నారు, దీన్ని మాకు ఇచ్చేయమని చెప్పి ఒత్తిడికి గురి చేస్తున్నారంట వాళ్ళు. అక్కడ ఉన్న అధికార పార్టీ నాయకులు కొంతమంది ఈ షాపింగ్ కాంప్లెక్స్ని ఇచ్చేయమంటున్నారు. వీళ్ళేమో ఇదేంటి, నేను అక్కడ కష్టపడి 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 సంపాదించుకున్న ఆస్తి అది, దాన్ని ఎలా ఇచ్చేస్తాము అని చెప్పి వీళ్ళు అంటారు. అక్కడ ఈ క్రమంలో ఒక చిన్నపాటి విభేదాలు ఇప్పుడు తారాస్థాయికి పెద్ద స్థాయిలో ఉన్నాయి. చిన్న స్థాయి మాత్రమే కాదు, పెద్ద స్థాయిలోనే జరుగుతున్నాయి. దాంతోపాటు అదే నియోజకవర్గంలో ఒక నెల రోజులు, నెల 15 రోజుల కిందట బార్లు, NRIలు కొంతమంది అక్కడ బార్లు నిర్వహిస్తుంటే దాన్ని కూడా మార్చేశారంట. వాళ్ళ చేతుల్లోంచి వేరే వాళ్ళ చేతుల్లోకి ఇవ్వడానికి కొన్ని ప్రయత్నాలు చేశారు, కొంత ఒత్తిడికి గురి చేశారంట. అంటే ఇట్లా కొన్ని చోట్ల, నేను అన్ని చోట్ల అని చెప్పను కానీ కొన్ని చోట్ల వాళ్లకు ఇబ్బందులు అయితే వస్తున్నాయి, ఇబ్బంది పెడుతున్నారు. ఇది.